తమ్ముడు, ఏ మాట్లాడేటప్పుడు తగ్గిపోతుంది, మాట్లాడేటప్పుడు తగ్గిపోతుంది నాన్న. అంతమాను కేలికేస్తున్నావు దాన్ని. అస్సలు కుదురు లేదు నీకు. మాట్లాడేది పెట్టు, వస్తలేదు వాయిస్. ఏనన్నా ఏం పేరు? కృపవరం. వరాలన్నీ నీ దగ్గరే ఉన్నాయి. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు సయ్యా, నీ వెంటే నేను. ఎన్ని బాధలు ఉన్ననో ఇబ్బంది.